ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన వార్త, శుభవార్త, సువర్తమానము నేడు మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసు క్రీస్తు. పైనుంచి వచ్చిన వార్త. సహోదరి సహోదరులు, ఈరోజు మన జీవితాల్లో నలుదిక్కుల నుంచి వస్తున్న వార్తలు భయాన్ని పుట్టించే వార్తలు, బెంగను కలిగించే వార్తలు, భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చే వార్తలు, భద్రత లేనటువంటి వార్తలు. కానీ వినో, నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు పైనుంచి ఒక వార్తను పంపించాడు. ఆ పైనుంచి వచ్చిన వార్త భయాన్ని పుట్టించే వార్త కాదు, భీతిని కలిగించే వార్త కాదు. మరి ఏ వార్త? ప్రజలందరికీ కలుగబోవు ఎలాంటి వార్తట? సంతోషకరమైన వార్త, లేకపోతే మహా సంతోషకరమైన వార్త? గట్టి చెప్పాలి, మహా సంతోషకరమైన సువర్తమానము.